మీరందరూ బాధలో ఉన్నప్పుడు ఏం చేస్తారు? నేనైతే మాత్రం చక్కగా వండుకొని తింటాను. అక్క ఎందుకే బాధ అంటే మాత్రం అడగండి, ఇప్పుడు చెప్పలేను. ఈరోజు రెసిపీ egg ఫ్రైడ్ రైస్. దానికి ఫస్ట్ ఒక ఫోర్ ఎగ్స్ని కొంచెం సాల్ట్ వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం బీట్ చేసుకున్న ఎగ్స్ని దాంట్లో వేసుకోవాలి. వేసిన వెంటనే కలిపించకుండా ఒక వన్ మినిట్ ఆగిన తర్వాత బాగా ఇలా egg పొరుట్లాగా చేసుకోవాలి. egg బాగా వేగిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఒక table two table spoon oil వేసుకొని దాంట్లో ఆనియన్స్, క్యాప్సికమ్, క్యారెట్ ఇలా ఏమైనా వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ వేసుకున్న వన్ మినిట్కి మనం ఉడికించి పక్కన పెట్టుకున్న అన్నం వేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, కారం, కొంచెం chicken masala, pepper powder add చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం సోయా సాస్, వెనిగర్ యాడ్ చేసుకొని లాస్ట్లో మనం వేయించి పక్కన పెట్టుకున్న ఎగ్స్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవడమే. అంతే, easy egg fried rice ready.